Hi, hello, welcome back to my channel. నేను ఈరోజు మీకు మునగాకుతోటి చాలా ఈజీగా ఫ్రై చేసి చూపిస్తాను. చాలా మంచిది మునగాకు, మనకి బ్రెయిన్కి మంచిది అండ్ కొంచెం ఇమ్యూనిటీ సిస్టమ్కి మంచిది, లివర్కి మంచిది. మనకి ఇంకా దీంట్లోకి యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఫస్ట్ మీరు మునగాకుని లైట్గా కుక్ చేసి పెట్టేసుకోండి వాటర్లో, లేదంటే కుక్కర్లో కూడా మనం కుక్ చేసుకోవచ్చు. దానికోసం కొన్ని పీనట్స్ అండ్ కొంచెం ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి కొంచెం గార్లిక్ కూడా వేసుకొని మనం దాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ అండ్ ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక పోపు దినుసులు, కొంచెం గార్లిక్, ఎండుమిర్చి వేసి అవి ఫ్రై అయిపోయాక ఆనియను, కొంచెం కరివేపాకు వేసి చక్కగా ఫ్రై చేసేసుకోండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న మునగాకుని ఉంది కదా, అది కూడా దాంట్లో వేసి ఒక 2 to 5 minutes cook చేసుకొని మనం పౌడర్ చేసుకున్నాం కదా పీనట్స్, ఆ పౌడర్ వేసేసుకొని ఒక 5 మినిట్స్ మనం కుక్ చేసుకున్నామంటే చాలా టేస్టీ అండి, హెల్దీ.